నిన్నటి వరకు వినిపించిన గుసగుసలు ఇప్పుడు అఫీషియల్ అయ్యాయి. మంగళ వాయిద్యాల నడుమ అక్కినేని నాగచైతన్య నిశ్చితార్థ వేడుక ఘనంగా జరిగింది. నాగచైతన్య శోభితా ధూళిపాళ బంధాన్ని కన్ఫర్మ్ చేశారు కింగ్ అక్కినేని నాగార్జున. సన్నిహితుల మధ్య ఆత్మీయంగా జరిగిన వేడుకకు సంబంధించిన ఫొటోస్ ని పంచుకున్నారు.
వరుసగా సినిమాలు చేసుకుంటూ బిజీగా ఉన్న నాగచైతన్య రిలేషన్షిప్లో నిజంగానే ఉన్నారా? అందరూ అనుకుంటున్నట్టు ఎస్ అంటే శోభిత ధూళిపాలనేనా అంటూ రకరకాల వార్తలు నిన్న మొన్నటిదాకా చర్చల్లో నిలిచాయి. ఇప్పుడు వాటన్నింటికీ పట్టా దొరికేసింది. ఎస్ ఫర్ శోభిత అంటూ క్లారిటీ వచ్చేసింది. మా అబ్బాయి నిశ్చితార్థ వేడుక ఉదయం 9:42 జరిగింది. శోభితను ఇంటి కోడలిగా ఆహ్వానిస్తున్నాం. వారిద్దరి మధ్య జీవితకాలపు ప్రేమ, ఆనందాలు వర్ధిల్లాలి అంటూ ఆశీర్వదించారు కింగ్ నాగార్జున. చైతు శోభితాతో ఉన్న ఫోటోలు షేర్ చేశారు. చైతు భుజం మీద తలవాల్చిన శోభిత పిక్ ఇన్స్టెంట్ గా వైరల్ అయింది. సమంతతో విడిపోయాక గత 2 ఏళ్లుగా చైతు మరో అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నారనే వార్తలు గుప్పుమన్నాయి. ఫారెన్లో షెఫ్తో చైతు తీసుకున్న పిక్లో శోభిత కనిపించడంతో గాసిప్స్ స్పీడందుకున్నాయి. వాటి గురించి ఎప్పుడూ నేరుగా స్పందించలేదు ఇద్దరు. పెద్దల అంగీకారంతో స్నేహితుల సమక్షంలో నిశ్చితార్థం చేసుకున్నారు. త్వరలో మూడు ముళ్ల బంధంతో ఒక్కటవుతున్నారు.